కొంతమంది ఎంత నీతంటే దేవుడు క్షమించినా సరే వీళ్ళు వదిలిపెట్టరు. మళ్ళీ చెప్తున్నాను, బాగా వినండి. దేవుడు క్షమించినా వీళ్ళు వదిలిపెట్టరు. ఉదాహరణకి ఒక ముద్దాయి ఉన్నాడండి, వాడు నేరస్తుడు. జడ్జి ముందుకు తెచ్చారు వాడిని తీర్పు కోసం. సరే, వాడి కుటుంబ సభ్యులను చూసి జాలి కలిగిందో, మొత్తానికి వాడి అమాయకత్వాన్ని చూసి జాలి కలిగిందో, మొత్తానికి ఏమనిపించిందో, లేదా జడ్జి గారు స్వతహాగానే ప్రేమ కలిగిన వ్యక్తి అయి ఉన్నందున పోనీలే అనుకున్నాడో, మొత్తానికి జడ్జి గారు కనికరించి కొన్ని కారణాలను చూపించి సదరు ముద్దాయిని నేను విడుదల చేస్తున్నాను అన్నాడు. వాస్తవానికి వాడు నేరం చేశాడు. జడ్జి గారు క్షమించాలనుకున్నాడు ఏవో కొన్ని కారణాలను బట్టి. నేను క్షమించేశాను అని కేసు కొట్టేశాడు అనుకుందాం. కేసు కొట్టేశాడు కేసు కొట్టేశాడు ఓకే అనుకుందాం. ఇప్పుడు ముద్దాయి ఏం చేయాలా? దండం పెట్టాలా? నమస్కారం సార్, ఎట్లుందో నా యందు జాలి చూపారు, నన్ను వదిలేశారు, thank you అండి జడ్జి గారు, వందనాలండి, కృతజ్ఞతలండి అని అక్కడి నుంచి జంప్ అవ్వాలి. ఒక్కొక్కళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఎట్లా వదిలేస్తారు సార్ నన్ను, కేసు ఎట్లా కొట్టేస్తారు, నేను చేసింది నిజం, నేను చేసింది పొరపాటు, నేను చేసింది తప్పు, ఇంత క్లియర్గా అర్థమవుతుంటే ఎట్లా కొట్టేస్తారండి అంటే జడ్జికి ఎట్లా అనిపిస్తుంది? జడ్జికి ఏమనిపిస్తుంది మీరు చెప్పండి? జడ్జి గారికి ఏమనిపిస్తుంది? మండిపోయింది. ఒరే నువ్వు తేడా పడ్డావు, పోనీలే అనుకున్నా, ఏదో దారులు వెతికా వదిలేశా, ఇప్పుడు ఎట్లా వదిలేస్తారని నన్ను పాయింట్అవుట్ చేశావంటే అప్పుడు నువ్వేమో నాకంటే నీతిమంతుడివి, నేనేమో నీతిమాలినోడినా. ఇది అధిక నీతి అంటే తన్నులు తినే నీతి, పళ్ళు రాలగొట్టుకునే నీతి. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. అర్థమైందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జడ్జి గారు కేసు కొట్టేస్తే స్తోత్రం చెప్పుకోవాలి దేవుడికి, జడ్జి గారికి వందనాలు చెప్పాలి, జంప్ అవ్వాలి, అంతవరకు ఎగస్ట్రాలు చేయకూడదు. ఎట్లా కొట్టేస్తారండి అంటే కొంతమంది ఏసై దగ్గర కూడా వచ్చి అదే అంటారు, ప్రభువా పాపిని ప్రభువా అంటాడు, కొట్టేశాలేపో అంటాడు. ఎట్ట కొట్టేస్తావయ్యా? చిన్న పాపమా నేను చేసింది, మామూలు విషయమా, అంత కదా ఇంత కదంటే అమ్మా నీతిమంతురాలా, ఎక్కువైంది, ఓవర్ యాక్షన్ చేయవాకు పో అంటాడు. అట్లెట్లా పోవాలి ప్రభా, అసలు ఇంత పాపిని నేను, నేను కేసు కొట్టేసినాక మళ్ళీ ఆ డైలాగ్ ఎత్తకూడదు నువ్వు, నేను నిన్ను పవిత్రపరిచిన తర్వాత నువ్వు మళ్ళా పాపిని అనవాకు, వదిలే ఎళ్ళు అంటాడు. అట్లెట్లా ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా, నా వల్ల కావట్లేదు ప్రభా అంటే అప్పుడు దేవుడు సూటిగా అడుగుతాడు, నువ్వు నాకంటే నీతిమంతురాలివి, నీకు కోటింగే కరెక్ట్ అంటాడు. అట్లయితే నీకు క్షమాపణ కాదు, శిక్షయే కరెక్ట్ అంటాడు. జడ్జీకి మండకూడదు. జడ్జికి మండిచ్చాడు అనుకో, కొట్టేసిన కేసు కూడా మళ్ళా రీఓపెన్ చేయించి మరి వాడిని లోపలేపిస్తాడు. ఇప్పుడు జడ్జి గారు కేసు కొట్టేసినప్పుడు ఏం చేయాలా? ఏసై దగ్గరికి వచ్చినప్పుడు, ఏసయ్యా నన్ను క్షమించు, ఈ విషయంలో నేను తేడా పడ్డాను, మరోసారి జరగకుండా చూసుకుంటానయ్యా, నాకు అవకాశమే, నన్ను మన్నించు అని ప్రాధేయపడినప్పుడు ప్రభు క్షమించాను పో అన్నప్పుడు మళ్ళా దాన్ని ఎత్తకూడదు. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఆ జరిగిపోయిన వాటినే పదే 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 దలుచుకుంటారు. అక్కడ ఉంది సైతానుగాడి కుట్ర. చింతపడొద్దు, చింత వలన ఎవడు మూరెడు ఎక్కువగాడు, చింతపడటం వల్ల ఎవడికి ఏ ప్రయోజనం లేదని ఏసయ్య చెబితే ఈ లూసయ్య గాడు పక్కన చేరతాడు. ఎవరు? ఆ ఈడొక అయ్యా. కొంతమంది ఈయన అయ్యగా స్వీకరిస్తారు, లూసయ్య ఈడు. ఆయన ఏసయ్య, ఈడేమో లూసయ్య. ఈడు పక్కన చేరి అన్నీ తీసుకొచ్చి భూతద్దంలో చూపించి నువ్వు దిగులు పడి దిగులు పడి నీ అంతటా నువ్వే చచ్చేటట్టు చేస్తాడు వాడు. అధికమైన వేదన, అధికమైన దుఃఖం, అధికమైన బాధ, అధికమైన దిగులు, అధికమైన భయం, అధికమైన చింత అధికము చేయటం వీడి పని. చింతించటం తప్పు కాదు, దిగులు పట్టడం తప్పు కాదు, బాధపడటం తప్పు కాదు, కానీ అది అధికము చేస్తాడు సైతాను. అది కుట్ర. చెడ్డ వాటిని వీడు అధికం చేపిస్తాడు, మనం మంచి అనుకున్న వాటిని కూడా అధికం చేపిస్తాడు వీడు. అవసరమైతే చల్లారుస్తాడు, అవసరమైతే రెచ్చగొడతాడు. ఇది గ్రహించాలి బిడ్డలారా. ఇది నేను మీకు చెప్పాలనుకున్న విషయం. స్తోత్రం చెప్పండి. శత్రువు తంత్రములను మనకు బట్టబయలు చేస్తాడు దేవుడు. ఒక అంశాన్ని గురించి పదే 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 నీ మనసు రొద పెడుతుంది, దిగులు వస్తుంది, చింత వస్తుంది, ఆ బాధ భయం పోవటం లేదు అంటే దుష్టుని దాడి నీ మీద జరుగుతుందని అర్థం. అప్పుడు దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని ఆధారం చేసుకుని ధైర్యం తెచ్చుకోవాలి. అది ఆ బ్యాలెన్స్ నీ మనసు నువ్వే చేసుకోవాలి. వాడంటాడు అయిపోయింది నీ పని అంటాడు. దేవుడు అంటే ఏం కావాలా, అదిగో వాక్యం, నా వాగ్దానం ఉంది చూడు, ఏమైపోలా, నేను నీకు తోడై ఉన్నా, మళ్ళా మొదలు పెడతా, భయపడొద్దు, కృంగిపోవద్దని దేవుడు మాట్లాడతాడు.
ఆ ఇట్లాంటి మాటలు చాలా రోజుల నుంచి వింటున్నావుగా, ఏం జరగలా, అయిపోయింది నీ పని అంటాడు మళ్ళాడు. మళ్ళీ భయపడద్దు, ఇదిగో వాక్యం చూడు, వాక్యం చూడు ఏముందో, నా వాగ్దానము పొందు నిమిత్తం నీకు ఓరిమి అవసరమైంది, కొంచెం ఓర్చుకో, నేను నీకు హెల్ప్ చేస్తాను. మళ్ళీ దేవుడు ఆ ఏం ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకుని అంతా అయిపోయింది, ఇంకా లేదు లైఫ్, ఇంకా జీవితం లేదు, చావు. దేవుడు అంటాడు, నా కుమారి నా కుమారుడా, వాని మాట వినవద్దు, సాతానుకు చోటు ఇయ్యొద్దు, వాని గద్దించు, ఆలోచన రానియొద్దు, నేను లేకపోతే కదా, నేను నీకు తోడై ఉండకపోతే కదా నీకు ఆవేదనంతా. లేదు లేదు, నేనున్నాను, నన్ను నమ్ముతున్నావా, నా మీద విశ్వాసం ఉంచావా, నా మీద ఆనుకో, నిశ్చయంగా నేను నీకు సహాయం చేస్తాను. ఒక పక్క వాడు పుట్టించే ఆలోచనలు ఎట్లుంటాయి, ఒక పక్క దేవుడు మాట్లాడే మాటలు ఎట్లుంటాయి. వాడు ఒత్తిడి నీకుంటే దాన్ని అధికం చేయటానికి ట్రై చేస్తాడు. నువ్వు ఎంత వాడి ఒత్తిడికి లోనవుతున్నావు అంత ఎక్కువ అయ్యేటట్టు చేస్తాడు. ఇది తెలియని చాలామంది బలైపోతున్నారు కనుక చెప్తున్నాను. ఈ మోసం తెలియని చాలామంది అమాయకులు బలైపోతున్నారు కనుక ఈరోజు ఈ మాట చెప్తున్నాను నేను. ఏది కూడా అధికము కావద్దు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఏది అధికం కావద్దు. వాడు నీలో ఉన్న నీతిని అధికం చేయటానికి ట్రై చేస్తాడు. అధిక నీతి, ఎంత అధిక నీతి అంటే దేవుడు క్షమించి వదిలేసిన తప్పులను కూడా పదే పదే నీ జ్ఞాపకాలకు తెస్తాడు వాడు. తెచ్చి వాటిని గురించి నువ్వు దిగులు పడేటట్టు, కృంగిపోయేటట్టు, కుమిలిపోయేటట్టు, రోగిపోయేటట్టు, నాశనం అయ్యేటట్టు చేస్తాడు. దానికి కారణం అధిక నీతి, అతి పశ్చాత్తాపం. అధిక పశ్చాత్తాపం అంటారు. పశ్చాత్తాపం అవసరమే. అధిక పశ్చాత్తాపం అంటే ఏంటో తెలుసా? దేవుడు వదిలేసినా నువ్వు వదలవు. అప్పటి గురించి మాట్లాడుతూ ఉంటావు, జరిగిపోయిన కథ గురించి. అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది, అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది, అప్పుడు అలా పద్దాకలు అప్పుడు అప్పుడు అప్పుడు, అరే నీ అప్పుడు దాటి వచ్చావు నాయనా, అయిపోయింది, అప్పుడు అప్పుడు కలిసిపోయింది, ఇప్పుడు సంగతి ఏంది, రేపు సంగతి ఏంది చూసుకోమని దేవుడు మాట్లాడుతుంటే కదిలితే అప్పుడు అప్పుడు అని కొంతమంది అప్పుడు జరిగిన విషయాల్లోనే అప్పట్లోనే బతుకుతూ ఉంటారు. దేవుడు రద్దు చేసిన వాటిని మళ్ళా తిరగదవ్వుకొని అనవసరంగా శిక్ష తమ మీదకి తెచ్చుకునే అల్పజ్ఞులు చాలామంది ఉన్నారు. అందుకు చెప్తున్నాను నేను, దేవుని కంటే నీవు నీతిమంతుడవా, నీతిమంతురాలివా? కాదు కదా. దేవుడు క్షమించానన్న తర్వాత మళ్ళా ఎత్తొచ్చా? దేవుని ముందు ఒకసారి ఒప్పుకున్న తప్పుని క్షమాపణ పొందిన తర్వాత మళ్ళా అది దేవుడు క్షమించలేదు అనుకోవచ్చా? అలా అనుకుంటే అవిశ్వాసం అది. నేను ఒప్పుకున్నాను యథార్థంగా నా దేవుని ముందు, నా దేవుడు క్షమించాడని నమ్ముటమే విశ్వాసం.
క్షమాపణ పొందానన్న నిశ్చయత కలిగి సరి చేసుకో. మరలా పొరపాటు జరగకుండా నీ వంతు కష్టం నువ్వు చేయి, నీతిగా బతకడానికి ప్రయత్నం చేయి. అంతేగాని గడిచిపోయినటువంటి కాలాల్లో జరిగిన వైఫల్యాలను మళ్ళా మళ్ళా తలంచుకుని నువ్వెందుకు కృంగిపోతావు? దేవుని కంటే నీతిమంతుడిగా నీతిమంతురాలుగా నువ్వెందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు? ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా లేరా? గత కాలంలో జరిగిన తప్పుల్ని పదే పదే తలుచుకొని వేదన పడేవాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఉంటే చేతులు ఎత్తొచ్చు. ఉన్నారా? ఉన్నోళ్ళు దిద్దుకోండి, ఇంకా భయపడకండి, వదిలేసేయండి. దేవుని ముందు ఒప్పుకున్నావా, సరిదిద్దుకున్నావా, క్షమాపణ కోరుకున్నావా? క్షమించాడని నమ్మకపోతే అవిశ్వాసం, క్షమించాడు అని నమ్మితే విశ్వాసం, క్షమించాడని నమ్మితే వదిలేయటమే విశ్వాసం. దేవుని ముందు చెప్పావు, అయిపోయింది, ఇంక అంతటితో క్లోజ్, ఇక దాన్ని మళ్ళీ ఎత్తడానికి లేదు.